హాయ్ అండి, వచ్చేసాను. ఈరోజు మన స్పెషల్ recipe స్టఫ్డ్ kakarakaya fry. దీన్నే మనం కోసి కారం పెట్టిన కాకరకాయ ఫ్రై అని అనొచ్చు, లేదా guthi kakarakaya fry అని కూడా అనొచ్చు. మరి దీన్ని ఎంతో రుచిగా పెర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? Let's start. ఇప్పుడు ఒక కడాయిలోకి ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసి కొంచెం వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ గుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు కప్పు ధనియాలు, 8 నుంచి 10 ఎండుమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేసుకుని ఇవి కొంచెం చిట్లి కరకరలాడే టెక్స్చర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కొంచెం చల్లారాక మిక్సర్ జార్లోకి తీసుకుని ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ ముందే మిక్సర్ జార్లో కూడా వేసుకోవచ్చు. నేను ముందు మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. మన కాకరకాయల్లోకి కూరుకోవటానికి గుమగుమలాడే రుచికరమైన మసాలా స్టఫింగ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు కాకరకాయల మీద ముళ్ళ వంటి గరుకుగా ఉండే పై లేయర్ని పీలర్తో మనం రిమూవ్ చేసుకోవాలి. దీనివల్ల చేదనేది తగ్గుతుంది, తక్కువ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవడానికి వీలవుతుంది. అంటే షాలో ఫ్రై చేసుకున్న బాగా వేగుతాయన్నమాట. అలాగే నేను ఇక్కడ 8 మీడియం సైజ్ లేత కాకరకాయలను తీసుకుంటున్నాను. కాకరకాయల పై లేయర్ని కంప్లీట్గా కాకుండా ఇలా ఒక 70% వరకు పీలర్తో రిమూవ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ కాకరకాయల్ని వాష్ చేసుకుని క్లాత్తో చక్కగా తుడుచుకుని తీసుకోవాలి. ఇప్పుడు వీటికి మధ్యలో ఇలా చీరుకోవాలి. ఆ చివర ఈ చివర కట్ అవ్వకుండా జాగ్రత్తగా చీరుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. ఇలా లేత కాకరకాయల్ని మనం సెలెక్ట్ చేసి తీసుకోవాలి. వీటిలో ఉన్న ఈ లేత గింజల్ని తీసేయకండి. ఈ గింజల్లో ఎన్నో పోషకాలుంటాయి. అలాగే ఫ్రై చేశాక ఎంతో రుచిగా కూడా ఉంటాయి. ఇప్పుడు ఒక కడాయిలోకి అరకప్పు ఆయిల్ని తీసుకుని కొంచెం వేడెక్కాక ఇందులో సరిపడా ఒక 4-5 కాకరకాయల్ని వేస్తున్నాను. వీటిని మీడియం ఫ్లేమ్లోనే అన్ని సైడ్స్ చక్కగా ఫ్రై అయ్యేటట్లు తిప్పుతూ ఉండాలి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఇలా చక్కగా ఫ్రై అవ్వటానికి కనీసం 10 నిమిషాల వరకు పడుతుంది. అలాగే మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, సరిగ్గా లోపల నుంచి కుక్ అవ్వకుండా అవుటర్ లేయర్ మాత్రమే ఫ్రై అయిపోతుంది. లేత కాకరకాయలు తీసుకున్నాం కాబట్టి గింజలు తీయాల్సిన పనే లేదు, గింజలు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోతాయి. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్నాక ఆయిల్ నుంచి రిమూవ్ చేసి పక్కన పెట్టుకోవాలి.
చూడండి, మన కాకరకాయలు నల్లగా మాడిపోయినట్లు కాకుండా మీడియం ఫ్లేమ్లో ఇలా చక్కగా షాలో ఫ్రై చేసుకుని తీసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఫ్రై చేసిన తర్వాత కాకరకాయల లోపల స్టఫ్ చేసుకోవడానికి చాలా ప్లేస్ ఉంటుంది. దీనికోసమని మనం గింజల్ని రిమూవ్ చేయాల్సిన పనే లేదు. ఇప్పుడు వీటిలో మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా స్టఫింగ్ని కూరుకోవాలి. ఇలా అన్ని కాకరకాయల్ని స్టఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి, మన స్టఫ్డ్ kakarakaya fry రెడీ. మరి మా recipe నచ్చితే వీడియోని లైక్ చేసి మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సజెషన్స్ని, కామెంట్స్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. వేరొక మంచి recipe తో మళ్ళీ కలుద్దాం. మరి సెలవు. Thank you for watching. Have a good day.